తొలి విడత పల్లెపోరు ఫలితాలు వెల్లడవుతున్నాయి. ఉత్కంఠ, ఉద్విగ్నత వాతావరణంలో గ్రామీణ ఓటరు బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తం చేసిన తీర్పు తేటతెల్లమవుతోంది. ఇప్పటివరకు వచ్చిన ఫలితాల్లో సగానికి పైగా స్థానాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలిచి పైచేయి సాధించారు. అటు బీఆర్ఎస్ మద్దతుదారులు సైతం పల్లెల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. పల్లె పోరులో బీజేపీ మద్దతుదారులు వెనుకబడ్డారు. పల్లె ఓటరు నాడి బయటపడుతోంది. తొలి విడతగా ఏకగ్రీవమైన పంచాయతీలు మినహా ఎన్నికలు జరిగిన మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు పల్లెల్లో ప్రజా తీర్పు వెల్లడవుతోంది. ఇందులో ఇప్పటివరకు కాంగ్రెస్ మద్దతుదారులు సగానికి పైగా గ్రామాల్లో విజయం సాధించిన పైచేయి సాధించారు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు సైతం మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. అటు బీజేపీ మద్దతుదారులు వందకు పైగా స్థానాలతో పర్వాలేదనిపించారు. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం సూరంపల్లిలో చివరి వరకు ఫలితం ఉత్కంఠ రేపింది. సూరంపల్లిలో ఇరువురు సర్పంచ్ అభ్యర్థులకు సమానంగా రెండు వందల డెబ్బై ఆరు ఓట్లొచ్చాయి. దీంతో అధికారులు లాటరీ పద్ధతిలో విజేతను ప్రకటించారు. దీంట్లో బీఆర్ఎస్ మద్దతుదారు మైలారం పోచయ్యను అదృష్టం వరించింది. రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలంలో చిన్న ఎల్కచేర్ల ఫలితం కూడా నువ్వానేనా అంటూ చివరి వరకు ఉత్కంఠ రేపింది. ఇద్దరు అభ్యర్థులకు సమానంగా రెండు వందల పన్నెండు ఓట్లు రావడంతో రీకౌంటింగ్ నిర్వహించారు. ఇందులోనూ సమాన ఓట్లు రావడంతో టాస్ వేసి అధికారులు విజేతను ప్రకటించారు. టాస్లో కాంగ్రెస్ మద్దతుదారు మరాఠీ రాజ్ కుమార్ను విజయం వరించింది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తండ్రి రామచంద్రారెడ్డి తొంభై ఐదేళ్ల వయసులో సర్పంచ్గా గెలిచి రికార్డు సృష్టించారు. ప్రజాసేవకు వయసు అడ్డురాదని నిరూపించారు. మెదక్ జిల్లా రేగోడు మండలం కొండాపూర్లో ఒక ఓటు తేడాతో కాంగ్రెస్ మద్దతుదారు బేగరి పాండరి విజయం సాధించారు. పారిశ్రామిక పార్క్ భూసేకరణ సమస్యతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చల్లోకి ఎక్కిన వికారాబాద్ జిల్లా లగచర్ల సర్పంచ్గా కాంగ్రెస్ మద్దతుదారు విజయం సాధించారు. పదిహేను ఓట్ల తేడాతో వెంకట్రాములు గౌడ్ సర్పంచ్ పీఠాన్ని దక్కించుకున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో మండలం తల్లిపై కూతురు గెలిచి తల్లిని మించిన తనయురాలుగా నిలిచింది. గ్రామానికి చెందిన తల్లి గంగవ్వ కూతురు సుమ హోరాహోరీగా తలపడ్డారు. చివరకు కూతురు సుమ సర్పంచ్ పీఠాన్ని దక్కించుకుంది. తల్లి గంగవ్వపై కూతురు తొంభై ఒక్క ఓట్ల తేడాతో గెలుపొందింది. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం ధర్మారంలో ఓట్ల లెక్కింపు సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పరస్పరం దాడి చేసుకున్నారు. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలం జాడి జమాల్పూర్లో ఉద్రిక్తత నెలకొంది. కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్లేందుకు అభ్యర్థి మద్దతుదారుల యత్నం చేయడంతో పోలీసులు చెదరగొట్టారు. ఈ క్రమంలో పరిస్థితి చేయి దాటకుండా లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు.